117వ కీర్తన మొదటి మాటను మనం చూసుకున్నట్లయితే, యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, ఆయన విశ్వాసత నిరంతరము నిలుచుచున్నది. మరి మనం చూసుకున్నట్లయితే ఈ కీర్తన భాగంలో ఉన్న అతి మరి ప్రత్యేకత ఏంటంటే, బైబిల్ గ్రంథంలోనే మరి 150 కీర్తనలు ఉన్నాయి. 150 కీర్తనలు మరి మన పితరులైన దైవ సేవకులు మరి వారందరూ కూడా రచించిన కీర్తన. మరి 117వ కీర్తన మరి అతి చిన్న కీర్తన. 150 కీర్తనలో మరి పెద్ద పెద్ద కీర్తనలు ఉన్నాయి, 5, 6 మరి కొన్ని కొన్ని వచనాలు ఎన్నో ఉన్నాయి. కానీ అతి చిన్న కీర్తన. మరి కీర్తనలో దేవునికి మనుషుల ఎడల ఉన్న ప్రేమను ఎంత ఎక్కువ ఉందో మనకి తెలియజేయబడుతున్న కీర్తన. మరి కీర్తనలో మనకు కనబడుతున్న ముఖ్యమైన పదము ఒక పదం కనబడుతుంది. అది ఏ పదం అండి? కృప. ఆయన కృప బట్టే మనం స్తుతించాలి అని భక్తుడైన మరి దైవ సేవకులు మరి పలుకుతున్న మాట. దైవజనులు ఎంతగానో మరి ఎన్నో దేవుని తలంపుల చేత దేవుని చేత ప్రేరేపింపబడి రాసిన కీర్తన. మరి కృప అంటే అభాగ్యులైన వారి ఎడల, అపాత్రులైన వారి ఎడల, అర్హత లేని వారి ఎడల మరి దేవుడు చూపిన మహా కనికరమే కృప అని కూడా దేవుడు మరి పలుకుతున్నాడు. కృప మరి ఎలా కృప మన పట్ల చూపిస్తున్నాడు అనేది మనం తెలియజేయకుంటే, అర్హత లేని వారు అనేకులు ఉంటారు. మరి అపాత్రులైన వారు, అయోగ్యులు, మరి అర్హత లేని వాళ్ళు, వీరందరూ కూడా ఎలా కూడా మనుషులుగా మనమైతే కృప చూపించలేం. వాడికేం కృప చూపించాలి, వాడికేం దయ చూపించాలి అని మనలో మనం కొంచెం ఈగో అనేది మనలో ఉంటుంది. కానీ దేవుడైతే మరి ఇక్కడ చూపిస్తున్నాడు, అభాగ్యుల ఎడల, అపాత్రుల ఎడల, అర్హత లేని వారి ఎడల, తునీకరింపబడిన వారు, విసర్జించబడిన వారు, ఎందుకు పనికిరాని త్రోసిపుచ్చిన వారి అందరి ఎడల కూడా అందరినీ కూడా ఒకే ప్రేమతో ప్రేమించేది ఎవరంటే, నిన్ను నన్ను నిరంతరము తన స్వరత్వం ఇచ్చి కనిపించిన పోషించి కాపాడుతున్న వారు యేసయ్య మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తల్లి అయినా తండ్రి అయినా మరి ఎవరైనా భార్య అయినా భర్త అయినా పిల్లలైనా కూడా తగు మాత్రము ప్రేమతోనే ప్రేమిస్తారు. కానీ నిన్ను నన్ను నా ప్రాణం పోయినంత వరకు కూడా కృపను బట్టి ఎన్నో మరి జనవరి మాసం మొదలుకొని 1వ దినం నుంచి ఈ 29వ దినం వరకు ఆయన కృప లేకంటుంటే మనం బ్రతకగలమండి?
ఎన్నో యాక్సిడెంట్లు మన కళ్ళ ముందే చూస్తున్నాం, కొన్ని మనకే జరుగుతున్నాయి. మరి ఆర్థికంగా అనారోగ్యాలతో, మరి ఆ అప్పుల బాధలతో, మరి ఎన్నో సతమతమవుతున్న పరిస్థితుల్లో కూడా ఆయన కృప నీ ఎడల నా ఎడల ఉంది గనకే మరొక్క నూతన సంవత్సరంలోకి వెళ్ళడానికి నిన్ను నన్ను నిలవబెట్టుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి కృప మరి ఎలా మనం చూసుకోవాలి? అభాగ్యులైన, అపాత్రులైన, అర్హత లేని వారైనా, విసర్జించబడిన వారు, తునీకరింపబడిన వారు, ఎటువంటి స్థితిలో ఉన్నవారినైనా కూడా దేవుని కృప మాత్రం మన అందరి ఎడల ఉంది గనకనే ఈరోజు నీవు నేను సజీవులుగా ఉండగలుగుతున్నాం. మరి పోయిన వారం, గత ఆదివారం మేము సింగారం మీటింగ్కి వెళ్ళి వచ్చిన, క్షేమంగా వెళ్ళాము, హ్యాపీగా మీటింగ్ అంతా అయిపోయింది. వచ్చి దగ్గర దగ్గర ఇక్కడ ఎన్టీఆర్ షాదీఖాన్ కొంచెం అక్కడ ముందుకు వచ్చే దారిలో మరి చక్కగా వస్తున్నాం, అందరూ సంతోషంగా మీటింగ్ విషయం మాట్లాడుకుంటూ వస్తున్నప్పుడు మరి ఆ లారీ అతనిది ఏమీ తప్పు లేదు, మా డ్రైవర్దే తప్పు ఉంది. కానీ ఏం చేస్తాడంటే వద్దన్నా వద్దన్నా అని ముగ్గురు వ్యక్తులు వద్దు వద్దు అన్నా కూడా ఆయన ఏంటంటే ఉత్సాహం, నా అంత డ్రైవింగ్ ఎవరికి రాదని ఇంకా లారీని ఢీకొనుకొని వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ అతను ఏం చేస్తున్నాడు, పాపం కటింగ్ చేసుకుంటున్నాడు. చేసుకోవడం వల్ల వెంటనే అతను వచ్చి ఆ కారు మాది వెళుతుంది, చిన్న ప్లేస్, ఆ ప్లేస్లో మేము వద్దు అంటున్నా కూడా ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఆ కారుకి మరి లారీ వచ్చి గుద్దేసింది. కానీ దేవుని కృప ఏమంటే అది బెన్నీ ఉన్న డోర్ దగ్గర కొట్టుకుంది, కానీ కొంచెం బాగా నొత్త పడింది, కొంచెం గీత బాగా ఇబ్బంది పడింది కారు. కానీ అదే తగిలిన దెబ్బ మరి పాస్టర్ గారు ఉన్న డోర్కి కానీ తగిలింటే మేమందరం కూడా మరి మొత్తం కారు అంతా బోల్తా పడి మరి ఈ రోజుకి మరి మా కోసం మరి ఎన్ని ప్రార్థన చేద్దరో మరి ఏమైందో తెలీదు. కానీ ఈ 2024 సంవత్సరంలో దేవుడు మమ్మల్ని ఎంతగానో ఆయన కృప చేత, ఆయన కనికరము చేత మరి మీటింగ్కి వెళ్ళిన వారందరిని బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి చిన్న గీత కూడా మాకు తగలకుండా ఆయన కృపలో మమ్మల్ని అందరినీ క్షేమంగా కాపాడి ఉన్నాడు. మరి మీ అందరి ప్రార్థన వల్ల ఈరోజు మేము సజీవులుగా ఉండడానికి కూడా దేవుడిచ్చిన కృప. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన కృప లేకపోతే మనం ఏమి చేయలేమండి. నాకేమి నా ఆరోగ్యం ఉంది, నాకేమి నా బలం ఉంది, నాకేమి నా ధనం ఉంది అని ఒకవేళ మనం అనుకోవచ్చు. నీ ధనమైన, నీ బలమైన, నీ జ్ఞానమైన, నీ ఏ పరిస్థితి అయినా దేవుని కంటే ఏది కూడా ఎక్కువ కాదు. ఆయన కృప నీ జీవితంలో ఉంటప్పుడే నువ్వు ఆశీర్వదింపబడతావు. మరి ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 9వ మాటను మనం చూసుకున్నట్లయితే, ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 9వ మాట. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తనను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకును కృపచూపువాడును, నమ్మదగిన దేవుడనియు తనను ద్వేషించువారిలో ప్రతివాని బహిరంగముగా నశింపచేయుటకు వారి దండన విధించువాడనియు నీకు తెలుసుకొనవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ద్వితీయోపదేశ కాండములో మనం చూసుకున్నట్టయితే, కాబట్టి నీ దేవుడైన యెహోవా తాను దేవుడనియు తాను ప్రేమించిన తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారందరి నిబంధనలను స్థిరపరచువాడు. స్థిరపరచడమే కాదు కానీ మరి ఆ కింద మాటను మనం చూసుకున్నట్లయితే, నీ ఎడల నా ఎడల ఒక్క తరము కాదండి, 2 తరాలు కాదు, ఒక 3 తరాలు కాదు, కానీ 1000 తరముల కృప చూపిస్తున్నాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 1000 తరాలు. మరి దేవుని మాట ఉంది, నీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినాల ఆశీర్వాదం ఎందుకు ఇస్తున్నాడండి? నువ్వు ఒక్క దినమంతా గడుపుతున్నావా? మహా అంటే 2-3 గంటలు గడపడం ఎంతో కష్టతరం. కానీ ఆ 3 గంటలే ఆశీర్వాదాన్ని 1000 దినాలు అంటే దగ్గర దగ్గర 3 సంవత్సరాలు దాటే ఉంటుంది. అంత ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కానీ మరి ఇందులో మనం చూసుకున్నట్లయితే 1000 తరములు మన తాతల తాతలు, మన పురాతనమైన తాతల తరాల కానించి లెక్కేసుకున్నా కూడా 1000 తరాలు మన ఎడల కృప చూపిస్తున్నాడు. ఆ 1000 తరాల కృప చూపించడమే కాదు కానీ నీ జీవితంలో నా జీవితంలో నమ్మదగిన దేవుడిగా ఉన్నాడు. నీవు నమ్మిన వారు మోసం చేయొచ్చు, నీ స్నేహితులు నిన్ను తోసేయవచ్చు, నిన్ను ద్వేషించవచ్చు, ఇంకేదైనా పరిస్థితి కావచ్చు. కానీ మన జీవితంలో నమ్మదగిన వారు ఎవరంటే మన యేసయ్య మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మదగిన దేవుడనియు తనను ద్వేషించిన, తనను ఎన్ని విధాలుగా చేసినా కూడా వారిని నశింప చేయక దండని ఎత్తి వారిని బాధ పెట్టినా కూడా వారందరిని బట్టి కూడా వారందరి ఎడల కూడా కృప చూపించే దేవుడే. నువ్వు ఆదివారం నీ పనులు మానుకొని, నువ్వు పనులు చేసుకున్నా, దేవుని సన్నిధి మానుకొని నువ్వు ఎక్కడికైనా వెళ్ళినా కూడా, అయినా కూడా, ఎందుకంటే జాలి కనికరము గల దేవుడు మన దేవుడు. ఆ దేవుడు కాబట్టే మనము ఆ కృపను పొందుకుంటున్నాం.
ఎన్ని మరి మీరు వ్యాపారాలకు వెళుతున్నారు, ఉద్యోగాలకు వెళుతున్నారు, ఉదయం లేచి బయటకు వెళ్ళి మరలా మీ పనులన్నీ ముగించుకొని వచ్చినంత వరకు కూడా క్షేమముగా ఉంటున్నామా అనేది కూడా భయంకరమైన దినాల్లో ఉన్నాం. ఇంట్లో ఉన్నవారు కూడా ఏ పక్క ఏం పడిపోయి చచ్చిపోతారో తెలియదు. అటువంటి వారు అటువంటి దినాల్లో ఉన్నాం. కానీ దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారు, ఆయన నిబంధనలను స్థిరపరచు వారు ఎడల 1000 తరముల ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన 1000 తరములు నీకు కృప చూపే దేవుడుగా ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి దేవుని సన్నిధిలో కృప పొందుకున్న వారు ఒక ముగ్గురు వ్యక్తుల కోసం మనం చెప్పుకొని ముగించుకుందాం. మరి మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 18వ వచనం చూసుకున్నట్లయితే, మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 18వ మాట, ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృప పొందెదను గాక నేను. తరువాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు నాటి నుండి దుఃఖముఖంగా ఉండుట మానెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈమె మనందరి పరిచయమే, చాలాసార్లు వాక్యం విన్నాం. కానీ దేవుడు అంటున్నాడు, ఆమె అతనితో నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృప పొందుదును గాక అంటున్నాడు. అన్నా మరి పిల్లలు లేక ఎంతో మరి భర్త ప్రేమ ఎంతో పొందుకునే స్త్రీ, తర్వాత పిల్లలు లేరు కదా, నా వంశమంతా గొడ్డుతనం అయిపోతుందేమో అని చెప్పి వేరొక తన చెల్లిని తీసుకొచ్చి వివాహం చేసింది. ఒక కుమారుడు పుట్టిన తర్వాత వారే నా సంతానం, వారే నా పిల్లలని ఎంతో ఆనందించింది. కానీ ఆమె వైరి అయిన పెనిన్నా ఈమె పైన కోపము పెంచుకుంటూ అసూయతో ఎంతగానో ఆమెను విసిగించుతున్న సందర్భంలో ఆమె భోజనం మాని ఏడుస్తూ ఇంకా ఎవరికి చెప్పుకోవాలి? భర్త అంటున్నాడు, అమ్మా ఇంతమంది పిల్లల కంటే ఉన్న భార్య కంటే కూడా నీవే నాకు మొదటి స్థానం కదా, ఇంతగా నిన్ను ప్రేమిస్తున్నానన్నా భర్త దగ్గర కూడా ఆమెకు సమాధానం దొరకలేదు. తల్లిదండ్రుల దగ్గర, అత్తమామల దగ్గర, బంధువుల దగ్గరికి వెళ్ళింది. ఎక్కడికి పోయినా తన హృదయానికి, తన మనసుకి సంబంధించిన సమాధానము అనేది దొరకలేదు. ఏడుస్తుంది, బాధపడుతుంది, దుఃఖపడుతుంది, ఎక్కడ ఎక్కడ దొరుకుతుందని ఒక్కటే ఆమె కనుక్కుంది. దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మోకరించి తన ఎంత వేదనతో ఏడుస్తుంది, దుఃఖముతో మనోదుఖముతో ఏడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మరి దైవ సేవకుడు వచ్చి అంటున్నాడు, ఆమె అతను తన్ని సేవకురాలైనా నీ దృష్టికి కృప పొందుతను కదయ్యా, దైవ సేవకులకు అంటుంది, అయ్యా నన్ను ఎరిగి ఉన్నావు కదయ్యా, నీ కృప దేవుని కృప పొందుతుంది కదయ్యా, నీ సేవకురాలైన నీ దృష్టికి నేను కృప పొందాను కదా అని చెప్పి ఆమె బాధ అంతా దేవుడి దగ్గర వెళ్ళబుచ్చుకొని చెప్పినప్పుడు ఒక తీర్మానం తీసుకుంది. గర్భము లేదు, తన గర్భం మోయబడిన గర్భము, గొడ్రాలతనములో ఉన్న తన జీవితమును దేవుడి దగ్గర అప్పగించింది. భర్త దగ్గరికి వెళ్ళింది, తల్లి తన ఎక్కడికి వెళ్ళినా తన సమస్య విడుదల కాదని దేవాతి దేవుడు న్యాయాధిపతి అయిన దేవుని దగ్గరికి వెళ్ళి తన సమస్యను చెప్పినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. అయ్యా నాకు ఒక కుమారుని ఇస్తే పాలు విడిచిన తర్వాత నేను దేవుని సన్ని సేవకి అప్పగిస్తానయ్యా అని చెప్పినప్పుడు దేవుడు ఆమె మనోదుఖముతో ఏడుస్తున్న ఏడుపును, ఆ కన్నీరును చూసి దేవుడు వెంటనే ఆమె గర్భము తెరవడానికి అనుమతించాడు. తర్వాత మరి ఆ స్త్రీ దాని దారిన వెళ్ళిపోయి అంతవరకు భోజనం లేదు, పానీయం లేదు, ఏమీ లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, దేవునితో మాత్రమే మాట్లాడుతుంది. అలా చేసిన ఆ స్త్రీ వెంటనే దేవుడు ఆమెకు సమాధానం ఇచ్చాడు. ఆమె కన్నీరు కార్చింది. కన్నీరు కార్చిన తర్వాత దేవుని కృప ఆమె పొందుకుంది గనకనే వెంటనే ఏ దారినైతే వచ్చిందో ఆ దారిని వెళ్ళిపోయి దాటి నుండి భోజనం చేసింది. భోజనం చేయడమే కాదు కానీ దుఃఖముతో మనోదుఖంతో ఉన్న తన జీవితము దుఃఖముకు మానేసింది, ఏడుపు మానేసింది. తన సంతోషముతో తన జీవితమును మార్చుకొని నాటి నుండి కూడా దుఃఖమును విడిచిపెట్టి ఆనంద సంతోషముతో ఉన్నది. దేవుని కృప పొందుకుంది. హన్నా జీవితములో గొడ్రాలని పేరు నుండి తన ఫలించే కొమ్మగా ఉండింది. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. హన్నా దేవుడు కృప పొందుకోవడమే కాదు కానీ కుమారుని కూడా పొందుకుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు మన జీవితంలో కూడా మరి దేవుని కృప పొందుకోవాలి అంటే మనం కూడా దేవుని సన్నిధిలో, మరి దేవుని మార్గములో, దేవుని ఆజ్ఞలలో, దేవుడు చిత్తానుసారంగా నీవు నేను జీవించినప్పుడే దేవుని కృప మన ఎడల పొందుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మరి రెండో రాజుల గ్రంథము 20 అధ్యాయము 3వ మాటను మనం చూసుకున్నట్లయితే, హన్నా జీవితంలో ఎప్పుడైతే కృప పొందుకుందో తన జీవితము మార్చబడింది. నాట్యముగా దుఃఖముతో ఉన్న తన జీవితమును నాట్యముగా మార్చబడింది. ఈ రోజు నువ్వు ఏ దుఃఖముతో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నా నీ యేసయ్యకు మాత్రమే నీ బాధ అంతా చెప్పినప్పుడు ఆయన నీ దుఃఖాన్ని నాట్యముగా మార్చగల దేవుడు. ఆయన కృపను పొందుకోవాలి అంటే ఆయన సన్నిధిలోకి వెళ్ళడానికి ఇష్టపడాలి. మరి రెండో రాజుల గ్రంథము మరి 20 అధ్యాయము 3వ మాటను మనం చూసుకున్నట్లయితే, యెహోవా యథార్థ హృదయుడనియు సత్యముతో నీ సన్నిధిని నేను ఇట్లా నడుచుకొంటిని, నీ దృష్టికి అనుకూలముగాను సమస్తమును చేసినట్లుగా జరిగింతునో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఒక రాజుగా ఉన్నాడు. రాజుగా ఉన్న ఆయనకి కన్నీరు కార్చవలసిన అవసరం ఏముందండి? బాధపడవలసిన అవసరం ఉంది. మనలాంటి వాళ్ళం కొంచెం బాధపడ్డాము, ఏదైనా పరిస్థితి కోసం ఏడుస్తున్నామంటే అప్పుల కోసమో, పిల్లల కోసమో, భర్తల కోసమో, లేకపోతే ఇంకేదైనా వగేరా వగేరా ఏదైనా పరిస్థితుల కోసమో మనం ఏడుస్తున్నామంటే అది సహజం. ఎందుకంటే మనం పని చేసుకుంటేనే మన ఇల్లు గడుస్తుంది, మనం పని చేసుకుంటేనే మన సమస్యలు విడుదల కలుగుతుంది. ఒక రాజు స్థానములో ఉన్న ఈయనకి ఏడవలసిన అవసరం ఏముంది? కానీ దేవుని దగ్గర ఇంకా ఆయన మలచబడటకు, దేవుడి దగ్గర తనలో ఉన్న రోగమును, ఎక్కడికి వెళ్తే తన రోగం బాగుపడదని తెలుసు. ఇప్పుడంటే కుష్టి రోగం వచ్చినా ఏ వ్యాధి వచ్చినా అందరితో కలుపుకుంటున్నారు. కానీ ఒకప్పుడు కుష్టి రోగం వచ్చిన వారిని ఊరు వెలుపల వదిలిపెట్టాలి. వారు తిండి ఉండదు, ఏమి ఉండదు, బట్టలు కట్టుకొని రాళ్లతో గీక్కుంటూ భయంకరంగా రక్తములు కారుతూ వారు ఉంటారు. కానీ అటువంటి జీవితంలో ఉన్న హిజ్కియా పైకి వస్త్రాలు వేసుకుంటూ చక్కగా అంతా కప్పుకుంటున్నాడు, తన రోగమునంతా కప్పుకుంటున్నాడు. కానీ లోపలికి వెళ్ళి తన వస్త్రాలు తీస్తే ఎంతో భయంకరమైన కుష్టి వ్యాధితో బాధపడుతున్నాడు. బాధపడుతున్నప్పుడు యెషయా మరి దైవజనుడు వచ్చి, అయ్యా నీవింకా చనిపోతావయ్యా, నీ ఇల్లుని చక్కబెట్టుకో, నీ కుటుంబాన్ని చక్కబెట్టుకో అన్నప్పుడు ఎవరైనా ఏమైనా అంటారు, అయ్యా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి చూపించుకో, నువ్వు బాగుపడయ్యా అంటారు. కానీ నీ ఇల్లును చక్కబెట్టుకొని నీ కుటుంబాన్ని చక్కబెట్టుకో అన్నప్పుడు తను ఒక్కటే ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరి దగ్గర తన భార్య అయినా ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. వస్త్రాలని, రాజు వస్త్రాలని తీసి పక్కన పడేసి వెంటనే కన్నీరు కారుస్తూ తన మరి గోని పట్ట కట్టుకున్నాడు, బూడిద పోసుకొని కన్నీరు కారుస్తూ దేవుణ్ణి అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? యెహోవా, యథార్థ హృదయుడనైన సత్యముతో నీ సన్నిధి నేను ఇట్లా నడుచుకొంటిని, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును చేయనట్లు జరుగుతుంది కదా, కృపతో జ్ఞాపకము చేసుకోయ్యా. రాజు అంతగా బతిమాలుతున్నాడు. మనం ఏ రోజైనా అలా బతిమాలామా యేసయ్యని? నేను వ్యాపారానికి వెళ్తున్నా, నాకు తోడుండు, నేను ఉద్యోగానికి వెళ్తున్నా, నాకు కాపుదల ఉండు అని దేవుడికి ఆర్డర్లు వేస్తాం. కానీ దేవుణ్ణి ఏ రోజైనా మనం బ్రతిమలాడుతున్నామా? అయ్యా ఈ రోజు నీవు ఉన్నావు కాబట్టి నేను ఉన్నానయ్యా, నీ కృప ఉంది కనుకే నేను నా కుటుంబంతో ఉంటున్నానయ్యా అని ఏ రోజైనా కృతజ్ఞత హృదయం కలిగి అడుగుతున్నామా? బ్రతిమలాడుతున్నాం. కానీ ఒక రాజు స్థానములో ఉన్న ఈ వ్యక్తి బ్రతిమలాడుతున్నాడు, అయ్యా నేను యథార్థ హృదయుడను కదయ్యా, సత్యముతో నీ సన్నిధిని నడుచుకున్నాను కదయ్యా, నీ దృష్టికి అనుకూలమైన సమస్తమును చేయుచున్నా, నన్ను జ్ఞాపకము చేసుకయ్యా. దేని బట్టి? నీ కృపను బట్టి నన్ను జ్ఞాపకము చేసుకయ్యా.
నువ్వు జ్ఞాపకము చేసుకోకపోతే నా రోగం పెరిగిపోద్ది, నేను మరణమైపోవడం తప్ప నాకేమీ కూడా చేసుకోలేనయ్యని దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాడు. మరి వాక్యం ఇక్కడ చూశారు కదా, నీవు కన్నీళ్ళు విడుచుతా నేను అంగీకరించుతాను. నీ ప్రార్థన అంగీకరించాడు దేవుడు. హిజ్కియా ప్రార్థన విని ఆయన కన్నీరును చూసినప్పుడు ఒక సంవత్సరం కాదండి, 2 సంవత్సరాలు కాదు, 15 సంవత్సరములు ఆయుష్ అనుగ్రహించాడు. 15 సంవత్సరములు కృపను పొందుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 15 సంవత్సరములు తన ఇల్లును చక్కబెట్టుకున్నాడు. 15 సంవత్సరం తన భార్య పిల్లలందరినీ కూడా దేవుడి రాజ్యంలో నడిపించడానికి నిలవబడ్డాడు. దేవునికి అనుకూలమైన సమస్యతో ఇక్కడ మరి దేవుని కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోయ్యా అని ఏ రోజైనా మనం అడిగే వారంగా మనం ఎప్పుడైతే ఉంటామో ఆయన కృప అంతకంతకు అధికంగా విస్తరించినప్పుడు నీ జీవితంలో కూడా అనేకమైన సమస్యలు ఎలా మబ్బులా వస్తుంటాయి, మబ్బులాగే పారిపోతూ ఉంటాయి. దేవుడి కృప నీ ఎడల నా ఎడల హెచ్చుగా ఉన్నప్పుడే అటువంటి ఆశీర్వాదం పొందుకోవాలి అంటే 15 సంవత్సరాల ఆయుష్ పొందుకున్న హిజ్కియా లాంటి జీవితంలో నీవు నేను ఉన్నప్పుడే ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతున్నాం. మరి కీర్తన 5వ కీర్తన 7వ మాటను మనం చూసుకున్నట్లయితే, 5వ కీర్తన 7వ మాటను, నేనైతే నీ కృప అతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించిన ఎడల ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కున నమస్కారము చేసేదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి దావీదు గారు పలుకుతున్న మాట, దేవా నేనైతే నీ కృప అతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను ఎడల ప్రవేశించెదనయ్యా, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయములో దిక్కును చూసి నమస్కారం చేసేదనయ్యా. దేవుని మందిరానికి రావాలంటే ఎంతో కష్టము, దేవుని మందిరానికి రావాలంటే ఎంతో అయిష్టము. మన పనులు, మన ఉద్యోగాలు, మన పరిస్థితులే అవన్నీ కాదండి. దేవుడికి మొదటి స్థానం ఇచ్చిన వాళ్ళు ఎంతగా ఆశీర్వదింపబడ్డారు అనేది బైబిల్ గ్రంథంలో మనం ఎంతో మంది కోసం తెలుసుకున్నాం. మరి గొర్రెల కాపరుగా తండ్రి చేత, మామ చేత, అన్నదమ్ముల చేత, భార్య చేత, స్నేహితుల చేత, ఇంతమంది చేత తునీకరింపబడిన దావీదు అరణ్యములో గొర్రెల కాపరుగా ఉండి గొర్రెల కాసుకుంటూ ఏ పక్క నుంచి ఏమొచ్చి తినినా కూడా ఏ కాపుదల లేదు. కానీ దేవుడికి మొదటి స్థానం ఇచ్చాడు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించదనయ్యా, నీ ఎడల భయభక్తులు కలిగి నేను నీ పరిశుద్ధాలయంలో నేను నమస్కారం చేసేదనయ్యా, నీవే నా దిక్కు, నాకెవ్వరు లేరు ప్రభు అని చెప్పి దేవుని ప్రేమించి దేవుడికి మొదటి స్థానం ఇచ్చాడు గనకనే ఒక గొర్రెల కాపరుగా ఉన్న దావీదుని రాజు స్థానంలోకి వెళ్ళడానికి ఎందుకు వెళ్ళాడు అంటే దేవుడికి మొదటి స్థానం ఇచ్చాడు, దేవుని కృప పొందుకున్నాడు గనుకనే.
ఒక అడుక్కున్నవాడు వస్తున్నవాడిని తీసుకొచ్చి చక్కగా మనం ఏదైనా ఒక పదవి ఇవ్వగలమా? ఎవరైనా బయట వెళుతున్నవారా, ఎవరైనా మగవాళ్ళు వెళ్ళి అడుక్కుంటుంటారు, వాళ్ళు తీసుకొచ్చి అమ్మా నాయన ఇది పదవిలో నువ్వు ఉండు నాయన అనగలమా? అనలేము. ఒక 5-10 వేయడానికి విసుక్కుంటూ ఉంటాం. కానీ ఎంతమంది తునీకరించినా, ఏ ఆధారం లేదు, ఏ పరిస్థితి లేకపోయినా, ఏ కాపుదల లేకపోయినా దేవుని కాపుదల, దేవుని కృపను పొందుకున్నాడు గనకనే దేవుని పరిశుద్ధాలయములో దేవుని స్తుతించడానికి దావీదు దేవుని కృప పొందుకున్నాడు గనుకనే మనతో మరి దేవుడు మాట్లాడుతున్న మాట 117వ కీర్తన మరి 2వ మాటను చూసుకున్నట్లయితే, కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి. యెహోవాను స్తుతించుడి అని దేవుడు మాట్లాడుతున్నాడు. సమస్త అన్యజనులు ఎంతో మంది ఎంతో భయభక్తులతో వారిని స్తుతిస్తున్నారు, దేవుని ఆరాధిస్తారు. సర్వజనులారా ఆయనను కొనియాడుడి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజు నీవు నేను అలా ఉండగలుగుతున్నామా? దేవుడు ఇచ్చిన కృపను, దేవుడి ద్వారా మనం పొందుకున్న కృపని మరి ఏ రోజు కూడా తునీకరించకుండా మరి ముగ్గురు వ్యక్తుల జీవితాల్లో కూడా మనం చూసుకున్నాం. హన్నా దేవుని కృప పొందుకుంది, కుమారుని పొందుకుంది. హిజ్కియా దేవుని కృపను పొందుకుంది, మరణము నుండి 15 సంవత్సరముల ఆయుష్ను పొందుకున్నాడు. మరి దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్న, గొర్రెల కాపరి స్థానంలో ఉన్న దావీదుని రాజు స్థానంలోకి మార్చాడు. ఎందుకంటే దేవుని కృపను పొందుకున్నాడు. దేవుని ఎంతైతే మనం ప్రేమిస్తామో, దేవుని ఎంతైతే మనం ఆరాధిస్తామో, ఆయన ఆజ్ఞలను ఆయన అన్ని అనుసరించి నడుచుకుంటామో, దేవుడు మన అంతగా హెచ్చించి ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి ఆరాధనకు వెళుతున్న నీవు నేను కూడా మరి మన జీవితాల్లో ఉన్న పొందుకున్న కృపను బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. అట్టి కృప ఆశీర్వాదం దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.